Satavahana university స్నాతకోత్సవం కవరేజ్ కోసం వెళ్లిన మీడియాను ముప్పతిప్పలు పెట్టారు యూనివర్సిటీ నిర్వాహకులు. కొంతమంది జర్నలిస్టులకి మాత్రమే ఎంట్రీ పాస్లు ఇచ్చి మిగతా వారిని గేటు వద్దే నిలిపివేశారు. ఈ క్రమంలో మీడియా ప్రతినిధులకి వర్సిటీ నిర్వాహకులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. మీడియా పాస్ల జారీలో అధికారుల మధ్య సమన్వయలేమి కొట్టొచ్చినట్లు కనబడింది. karimnagar లో జరిగిన శాతవాహన యూనివర్సిటీ స్నాతకోత్సవం వేడుకల్లో మీడియా ప్రతినిధులకు చేదు అనుభవం ఎదురైంది. యూనివర్సిటీ అధికారుల అత్యుత్సాహం, సమన్వయలేమితో కవరేజ్ కోసం వెళ్లిన కొంతమంది జర్నలిస్టులు వెనుదిరగాల్సి వచ్చింది. స్నాతకోత్సవం విజయవంతం చేయడం కోసం 10 రోజుల నుంచి యూనివర్సిటీ అధికారులు విస్తృతంగా ప్రచారం చేసినప్పటికీ అసలు సమయం వచ్చేసరికి పూర్తిగా చేతులెత్తేశారు. మీడియా ప్రతినిధులకి ఎంట్రీ పాస్లను కేటాయించే ప్రక్రియను యూనివర్సిటీతో పాటు ప్రజా సంబంధాల శాఖ, పోలీసు శాఖతో కలిపి మొత్తం 3 శాఖలు ఎంట్రీ పాస్లను జారీ చేసే ప్రక్రియ చేపట్టారు. దీంతో 3 డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్ లేక గందరగోళం నెలకొంది. పొరపాటుని గమనించిన 3 శాఖల అధికారులు తప్పు తమది కాదంటే తమది కాదంటూ ఒకరిపై ఒకరు నెపం వేసుకున్నారు. మరోవైపు ప్రజా సంబంధాల శాఖ నుంచి అక్రిడేషన్ జర్నలిస్టుల వివరాలని వర్సిటీ అధికారులకి అందజేయడంలో ఆ శాఖ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించడం కూడా ప్రధాన లోపంగా కనబడింది.
karimnagar ప్రతిష్టాత్మకమైనటువంటి శాతవాహన యూనివర్సిటీ రెండవ స్నాతకోత్సవము ఘనంగా నిర్వహించడానికి అధికారులు ఏర్పాటు చేశారు. అయితే దీనిలో ముందస్తు ప్లాన్ ఉంది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా కులపతి హోదాలో హాజరవుతున్నారు. విద్యార్థులకు గోల్డ్ మెడల్ ఇస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ నిర్వహణ లోపం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. యూనివర్సిటీ పిఆర్ఓ కానీ ఇతర అధికారులు సైతం అక్రిడేటెడ్ జర్నలిస్టులకు సైతం అనుమతి నిరాకరించడం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ముఖ్యంగా ఎవరు ఎంతకాలం నుంచి జర్నలిజంలో ఉన్నారు ఏంటి అనేది చూడకుండా సైతం అది కొంతమందికి అర్హత ఉన్నా లేకున్నా ఇవ్వడము, దాని తర్వాత పాస్లు అయిపోయినాయని చెప్పేసి నిర్లక్ష్యమైనటువంటి సమాధానం చెప్పడంతో చాలామంది అక్రిడేటెడ్ జర్నలిస్టులు ఈ ప్రోగ్రామ్ కవరేజ్కి వచ్చిన వాళ్ళు కూడా అనుమతి లేని కారణంగా తిరిగి వెళ్లాల్సినటువంటి దుస్థితి ఉంది. ఇకపై ఇట్లాంటి రిపీట్ కాకుండా, సంఘటనలు రిపీట్ కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత యూనివర్సిటీ అధికారుల మీద ఉంది. మరి వారందరికీ తెలీదా? వాళ్ళకి సంబంధించి అభివృద్ధిలో సంక్షేమంలో భాగస్వామ్యం అవుతున్నటువంటి మీడియాని ఒక నిర్లక్ష్యపు ధోరణితో కించపరిచే విధంగా చూసినట్టుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని.
ఇదిలా ఉంటే శాతవాహన యూనివర్సిటీ స్నాతకోత్సవాన్ని విజయవంతం చేయడం కోసం యూనివర్సిటీ ఛాన్సలర్ ఉమేష్ కుమార్ గత 10 రోజులుగా ప్రధాన మీడియా, సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్ల ద్వారా విస్తృతంగా ప్రచారం చేశారు. 2 సార్లు మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఒకటి ఆరా యూట్యూబ్ ఛానళ్లకి ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. చివరికి స్నాతకోత్సవం రోజు సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్లకి ప్రవేశం లేదని సర్క్యులర్ జారీ చేశారు. ఏది ఏమైనా ఏరు దాటాక తెడ్డు తగలేయడం సారుకు తెలిసినంతగా మీడియాకి తెలియకపోవడం కొంత విచారించాల్సిన అంశమే.